శ్రీకాకుళం గాంధీ పార్క్లో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలు ప్రముఖ విశ్రాంతి ఉపాధ్యాయులు ఇద్ది పాపయ్య గారి ఆధ్వర్యంలో జరిగాయి. ఈ గణతంత్ర దినోత్సవ కార్యక్రమంలో దీర్ఘాసి చలపతి, ఎలక్ట్రీషియన్ సుధా, సీమాన్ సామాజిక సేవా కార్యకర్త శ్రీ పారాది సూర్యనారాయణ గారు రిపబ్లిక్ డే ప్రాముఖ్యతను కొనియాడారు. గాంధీ పార్క్ కి వచ్చిన సందర్శకులు ఉత్సాహంగా పాల్గొన్నారు. కొంతమంది పేదలకు భోజనం మరియు ఫలహారంను అందించారు. శ్రీకాకుళం గాంధీ పార్క్ లో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలు ప్రముఖ విశ్రాంతి ఉపాధ్యాయులు ఇద్ది పాపయ్య గారి ఆధ్వర్యంలో జరిగాయి. ఈ గణతంత్ర దినోత్సవ కార్యక్రమంలో దీర్ఘాసి చలపతి, ఎలక్ట్రీషియన్ సుధా, సీమాన్ సామాజిక సేవా కార్యకర్త శ్రీ పారాది సూర్యనారాయణ గారు రిపబ్లిక్ డే ప్రాముఖ్యతను కొనియాడారు. గాంధీ పార్క్ కి వచ్చిన సందర్శకులు ఉత్సాహంగా పాల్గొన్నారు. కొంతమంది పేదలకు భోజనం మరియు ఫలహారంను అందించారు.
వేడుక ఇంటి పాపారావు గారు ప్రతి సంవత్సరం కార్యక్రమం నిర్వహించి దేశభక్తి అంటే తెలియజేయడానికి ఈ మహాత్మా గాంధీ పార్కులో ఆయన ఈ కార్యక్రమం చాలా మాకు సంతోషంగా ఉంది. దేశభక్తి అంటే ఆయన ఉపాధ్యాయుడిగా ఆయనకున్న కర్తవ్యాన్ని ప్రజలకు తెలియజేయడానికి, దేశం అంటే భక్తి కలిగించడానికి ఈ విధమైన భావంతో ఆయన ఈ కార్యక్రమం, ఈ జెండా ఎగరడం చేస్తున్నారు. ఈవేళ ఇది రిపబ్లిక్ డే అంటే తమకు చాలా మందికి తెలుసో తెలియదు. ఇది 1950లో మనం అందరం ఓట్లు వేసిన తర్వాతను ఎన్నిక చేసుకున్నాం. ఇతను మనకు నాయకుడు, ఇతనే ప్రెసిడెంట్, ఇతనే ప్రధానమంత్రి అని. దాన్ని గణతంత్రం అంటారు. అంటే గణం అంటే ప్రజలు, తంత్రం అంటే ప్రజాస్వామ్య దేశం. అలాంటిది మనకి 47 ఉంటుంది. అది స్వాతంత్ర దినోత్సవం అంటారు. అది బ్రిటిష్ వాడు మనకి హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోయిన రోజు అది. ఈ రెండు.
అయితే ఉన్నాయి కానీ వాళ్ళు ఒకే భాష చేసుకున్నారు.
ఈ రోజు ఎంతమంది వచ్చారో వాళ్ళందరికీ 150 రూపాయలు చొప్పున. 50 రూపాయలు పెంచామండి. అంటే దేశభక్తిని పెంచడానికి, మనుషుల్లో అది భావం కలగడానికి డబ్బులు శాశ్వతం కాదు, దేశం శాశ్వతము, దేశభక్తి శాశ్వతము. మనకు మిగిలేది దేశభక్తే. దేశం ఉంటే మనము, మనముంటే దేశం కాదు. దేశం అనేది సంక్షేమంగా ఉంటే భద్రంగా ఉంటాం. కాబట్టి ఇప్పుడు గణతంత్రం కోసం అయితే భారతదేశం బ్రిటిష్ వారి పాదాల కింద నలిగిపోతున్నటువంటి పరిస్థితుల్లో మన రాజుల మధ్య అనైక్యత వలన ఈ దేశము బ్రిటిష్ వారి హస్తగతం అయిపోయింది. దాన్ని ఎలా బయటకు తీసుకురావాలని చెప్పేసి 1885లో డిసెంబర్లో కాంగ్రెస్, జాతీయ కాంగ్రెస్ అనేటువంటి ఒక పార్టీ ఏర్పడి అనేకమైనటువంటి పోరాటాలు జరిపి అనేకమైనటువంటి వ్యక్తులు తన ధనాన్ని, తన ప్రాణాలను, ఆస్తులను కూడా సర్వస్వము బ్రిటిష్ వారితో పోరాడి ధారపోసేశారు. ఆ తర్వాత 1930లోన మహా తీర్మానాన్ని ఒకటి చేశారు, సర్వ స్వరాజ్య తీర్మానం. ఆ సందర్భం 29లో చేశారు. బ్రిటిష్ వారు ఒప్పుకోలేదు. అప్పుడు ఏం చేశారంటే నెహ్రూ గారు 1930 జనవరి 26న సంపూర్ణ స్వరాజ్యం అనేటటువంటి జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అది బ్రిటిష్ వారు ఆలోచించి మీకు డొమినియన్ స్టేట్ ఇస్తాను, సర్వస్వతంత్రం ఇవ్వను అని చెప్పి చెప్తే నెహ్రూ గారు దాన్ని ప్రతిజ్ఞ చేశారు. ఆ రోజు నుంచి పోరాటం జరిగి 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 1947 ఆగస్టు 15వ తారీఖున భారతదేశానికి సర్వ స్వతంత్రం రాక స్వాతంత్రాన్ని ఇచ్చారు. రాజ్యాంగం మనకు లేదు, మనకు రాజ్యాంగం తయారు చేసుకోమన్నారు. మీ తెలివితేటలు ఏమిటో చూపిస్తామని చెప్పేసి, చూస్తామని చెప్పి బ్రిటిష్ వారు వాదిస్తే భారత రాజ్యాంగాన్ని 299 మంది మేధావులు, డాక్టర్ అంబేద్కర్ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉండి, రాజ్యాంగ కమిటీ నిర్మాతగా రాజేంద్ర ప్రసాద్ ఉండి తయారు చేశారు. దీనికి 2 సంవత్సరాల 18 2.